Welcome to chittoorseenu channel. బుద్ధిమంతుడు మూర్ఖుడు అంటే బుద్ధిమంతుడైనటువంటి శత్రువు, మూర్ఖుడైనటువంటి మిత్రుడు, వీళ్ళిద్దరిలో ఎవరు మేలు? అసలు చాణక్యుడు చెప్పినటువంటి మాటలు ఏంటి అనేది మనం చూసినట్లయితే, అంటే ఇక్కడ బుద్ధిమంతమైనటువంటి ఒక శత్రువు మూర్ఖ మిత్రుడు కంటే కూడా మేలు అనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే తప్పు స్నేహితుడు అంటే తప్పుగా చెప్పేటటువంటి మనల్ని తప్పు దారిలో పట్టించేటువంటి ఒక స్నేహితుడు మనకు నష్టం చేస్తాడు. అలాగే శత్రువుగా ఉన్నటువంటి వాడు, అతను శత్రువైన తెలివి కలిగి ఉంటే ఇక్కడ జాగ్రత్త పడవచ్చు. ఎందుకంటే అతను తెలివిగా ఆలోచిస్తాడు కాబట్టి నెక్స్ట్ ఏం చేయబోతాడని కూడా మనలో ఒక మంచి అవగాహన ఉంటుంది. ఓహో, ఇలా మన జీ మనల్ని ఏదో నాశనం చేయాలని చూస్తున్నాడు, లేకపోతే ఈ విధంగా ఎత్తులు వేస్తున్నాడు, దీనికి మనం ఎలా డిఫెండ్ చేసుకోవాలి అనేది కూడా మనం ఆలోచిస్తాం. అదే మూర్ఖ మిత్రుడు ఉన్నాడు అనుకో, వాడు ఏ ఏం కాదు చెయ్యి, వాడు కొడితే మనం కొట్టకూడదా, కొట్టాలి, ఇట్లాంటి సలహాలు మాత్రమే ఇస్తూ ఉంటాడు. కాబట్టి బుద్ధిమంతమైనటువంటి బుద్ధిమంతంగా ఉన్నటువంటి మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి ఒక శత్రువు మనకు చాలా మేలు. ఎందుకంటే అతను ఏం చేస్తాడో, ఏం చేయగలుగుతాడో తెలివిగా ఆలోచించినప్పుడు మనం దాన్ని ఫేస్ చేయగలం. మూర్ఖ మిత్రుడు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాడు ఏదైనా సరే ఏ ఏమవుతుంది అయితే అయింది కానీ అనే ఒక తప్పు దోవ పట్టించేటువంటి వ్యక్తిగా ఉంటాడు. కాబట్టి బుద్ధిమంతమైనటువంటి బుద్ధిగా ఉండేటువంటి తెలివితేటలు కలిగినటువంటి శత్రువే మేలు మూర్ఖ మిత్రుడు కన్నా అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అందుకే శత్రువైనా తెలివి ఉంటే జాగ్రత్త పడవచ్చు అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిజంగా ఇటువంటి అమూల్యమైనటువంటి మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉపయోగపడుతూ ఉంటాయి కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన chittoor seenu channel subscribe చేసుకొని పక్కనే మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.